ఒక ఆవిడైతే అవనిని ఆ పార్వతిని కలిసి వెళ్ళడం చూసి, ఏంటి మీ ఇద్దరు అత్త కోడలా అని చెప్పేసి ఆపుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే కిందకి దిగుతూ ఉంటుంది. మీ ఇప్పుడు మీ ఇద్దరు అత్త కోడలు అయ్యుండి ఎంత చక్కగా కలిసి బయటకు వెళ్తున్నారు. మా అత్త ఉంది, ఎప్పుడూ మా అత్తకి నాకు పడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్త కోడలు ఎంత అన్యోన్యంగా ఉంటే ఎంత బాగుంటుందో అని చెప్పేసి కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది. నిజంగా మీ మీరు గ్రేట్ అండి, నీకు మీకు మంచి అత్త దొరికింది మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి గురించి పొగిడేసరికి రాహుకాలం వచ్చేలోపు వెళ్ళాలి పద అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే మీరు వెళ్ళండి అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది ఆవిడ. పద మనకి టైం అవుతుంది అని పార్వతి అనేసరికి, సరేనండి మీరు వెళ్ళండి అయితే అని చెప్పేసి ఆవిడని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సరేనండి అని చెప్పేసి అవని కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా స్టార్ట్ అయ్యేసరికి అత్తయ్య నన్ను పట్టు అంటి ముట్టనట్లుగా ఉంటున్నారు, నన్ను పట్టుకోవాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి స్పీడ్ బ్రేకర్ దగ్గర బ్రేక్ వేస్తూ ఉంటుంది. అలా వేయగానే పార్వతి అయితే అవనిని పట్టుకుంటూ ఉంటుంది. అలా పట్టుకోగానే అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పార్వతి పట్టుకోవడం చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అలా నవ్వుకొని చూస్తూ ఉంటుంది. అత్తయ్య ఎలాగే అత్తయ్య మీరు ఇలానే పట్టుకోండి, దారిలో చాలా గో గోతులు గొప్పులు ఉన్నాయి, పడిపోతారు అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. అలా అనగానే పార్వతి ఇంకేం చేయలేక అలా చూస్తూ సరే అన్నట్లుగా బుర్ర ఊపుతూ ఉంటుంది. ఇక అవని అయితే నవ్వుకుంటూ అలా బండి అయితే తీస్తూ ఉంటుంది. అలా బండి వాళ్ళిద్దరూ తీస్తూ ఉండగా అవని అయితే అలా పట్టుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య తనకి దగ్గర అవడం చూసి అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.